వెళ్దామని అనుకున్నాము. వెళ్ళే పరిస్థితి లేనప్పుడు ఏం చేద్దాము, ఇక్కడ నుంచి కనీసం సిపి ఆఫీస్ ఏమో విక్టరైజ్ వరకు.
సిద్దిపేట జిల్లా సిద్దిపేట పట్టణంలో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని ముస్తాబాద్ చౌరస్తా నుంచి గద్దబొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు జేఏసీ నాయకులు.
అధికారంలోకి వచ్చిందో వారు వారు మేనిఫెస్టోలో క్లియర్ గా చెప్పారు, సిపిఎస్ రద్దు చేస్తాము, ఓపీఎస్ పునరుద్ధరిస్తాము అని చెప్పి.
ఈరోజు సెప్టెంబర్ ఒకటి పెన్షనర్ల ఉద్యోగుల గురు దినము. ఎందుకంటే పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొంత పెన్షన్ కొత్త పెన్షన్ విధానం సిపిఎస్ తీసుకొచ్చిన ఈ దినాన్ని విద్రోహ దినం పాటించాలనే ఆలోచనతోటి రాష్ట్రంలో ఉన్న అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పెన్షనర్ల సంఘంతో సహా కలిపి ఒక జేఏసీగా ఏర్పాటై ఈ రోజు నుంచి నిరసన కార్యక్రమాలు తెలియజేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోకెల్లా రెండు రాష్ట్రాలు ఆల్రెడీ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తున్నాయి. ఇంకొక నాలుగు రాష్ట్రాలు కూడా కొత్త ఈ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు, చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కనుక మనం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉధృతమైన ఉద్యమాన్ని చేపట్టి సిపిఎస్ ను అంతం చేసి ఓపీఎస్ తీసుకొచ్చే విధంగా కార్యాచరణ రూపొందించుకోవడానికి జేఏసీగా ఏర్పాటై పెన్షన్ కావచ్చు. వాళ్ళు చేసిన కాలానికి ఐదేళ్లు పనిచేస్తే వాళ్ళకు పెన్షన్ వస్తుంది. ఏ ఉద్యోగ ఏ పదవిలో ఉంటే కూడా ఎమ్మెల్యేగా చేసినా ఎంపీగా చేసినా వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అదే ఒక ఉద్యోగి ప్రభుత్వం చేపట్టిన అన్ని పథకాలను తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి ప్రజలకు అటు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ ఎన్ని కార్యక్రమాలు చేసినా ఉద్యోగులకు పెన్షన్ లేని బాధలు ఎవరు తొలగించలేదు. కనుక ఉద్యోగులందరూ ఏకతాటి మీదకి వచ్చి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరిచే వరకు ఈ విధంగానే కొనసాగాలని వచ్చిన మా ఉద్యోగ ఇతర ఉప సంఘాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా పాత పెన్షన్ విధానాన్ని సాధించే వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ జై జేఏసీ.
రద్దు చేయాలి సిపిఎస్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!